హాయ్ అండి, Vantintlo Vaidyaనికి నమస్కారం అండి. ఇవాళ వచ్చేసి నేను మా ఇంట్లో పూసిన లిల్లీ పూలు చూపిస్తాను మీకు. చూడండి, ఇది లిల్లీ చెట్టు. ఇది వచ్చేసి మనకి దీన్ని సూది బంతి చెట్టు అని కూడా అంటారండి. ఇది వచ్చి మనకి కలమంద. ఇక్కడ వచ్చేసి లిల్లీ పూలు పూసినాయి, సూపర్ పూసినాయి అండి. వర్షాలు అయితే ఫుల్ వస్తున్నాయి, అసలు బట్టలు కూడా ఆరిపోవట్లేవండి. చూడండి ఎంత బాగా పూసినాయి, సూపర్ ఉన్నాయి లిల్లీ పూలు. ఇంకొచ్చేసి రోజు పూలు కూడా పూసినాయండి, చేస్తే మీకు ఒకసారి. ఇక్కడ వచ్చేసి రోజు పూలు అండి. ఎలా ఉన్నాయి రోజు పూలు చూడండి. ఈ ఆకు తెలుసుగా మీకు, చెప్పండి ఏం ఆకు అది. ఫుల్ రోజు పూలు పూసేసినాయి. ఇది వచ్చి మనకి కరివేపాకు చెట్టు. ఇది ఆమ్దం చెట్టు ఎండిపోయింది. ఇది వచ్చి మా ఇల్లు ఇక్కడ, అది మా ఇల్లు అండి. ఇక్కడ జామ చెట్టు, ఆ జామ చెట్టు అంతా తీసేసినాము కోతుల కోసము. అక్కడ ఒక వేప చెట్టు కూడా ఉంటుంది, అది కూడా తీసేసిన. ఇది తెలుసుగా మీకు, ఈ చెట్టు ఏంటి చెప్పండి. తమలపాకు చెట్టు. ఇది కూడా సూదిబంతి చెట్టు అండి. మనకు ప్లేస్ ఎక్కువ లేదు, ఉన్న ప్లేస్లోనే ఇవి పెట్టేసుకున్నా. ఇది వచ్చేసి నూరు వరాల చెట్టు అండి. ఇది కరివేపాకు. కరివేపాకు మాత్రం ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఉండాలండి. దీన్ని తినడం వల్ల, దీన్ని కూరలలో వేసుకోవడం వల్ల మన హెల్త్కు చాలా మంచిదండి, స్కిన్కు మంచిది, జుట్టుకు మంచిదండి ఈ కరివేపాకు. ఇంకొకటి ఏంటంటే మనం పొద్దున్నే ఈ కరివేపాకు, ఇంకొకటి మునగాకు, పుదీనాకు, ఇవి రోజు కొత్తిమీర, ఇవన్నీ జ్యూస్ లాగా తీసుకుంటే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు రావండి. ఇప్పుడు అందరికీ మలేరియాలు, డెంగ్యూలు, మళ్ళీ చికెన్ గున్యాలు కూడా వస్తున్నాయి కదండి. అవి రాకుండా ఉండాలంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి మనము. అప్పుడప్పుడు ఈ ఆకు కూడా మనము రోజు కాకుంటే అప్పుడప్పుడు నవలాలండి, రోజు తినొద్దండి. ఇది కూడా ఆకు ఎలా ఉంది మా చెట్లు. నాకు మాత్రం ఈ లిల్లీ పూలు బాగా నచ్చినాయి, సూపర్ ఉన్నాయి కదండి లిల్లీ పూలు. బయట వర్షం బాగుందండి, లోపలికి వచ్చేసిన. మీకు నాకు ఇంకో ఇందిరా క్రియేషన్ అనే ఛానల్ కూడా ఉందండి. ఆ ఛానల్ను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా subscribe చేసుకోండి. అందులో ఏమైనా స్టిచ్చింగ్ గురించి ఉంటుందండి. ఇంకొకటి వచ్చి కంప్యూటర్ వర్క్ల గురించి, కంప్యూటర్ మిషన్ గురించి ఉందండి. అది కూడా చూడండి ఒకసారి ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. అది వచ్చేసి ఇందిరా క్రియేషన్స్ అండి. అందులో ఎక్కువ బ్లౌజులు, ఇంకొచ్చేసి చిన్న చిన్న టిప్స్ అండి బ్లౌజులు స్టిచ్చింగ్ గురించి, మళ్ళీ డ్రెస్ల గురించి, ఇంకోటి కంప్యూటర్ వర్క్ గురించి ఉంటుందండి. తప్పకుండా subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇది వచ్చేసి Vantintlo Vaidhyam channel అండి. ఈ Vantintlo Vaidhyam channel వచ్చేసి ఎందుకు పెట్టిందంటే ప్రతి ఒక్కరికి చెట్ల గురించి, ప్రతి ఒక్కరు ఇంట్లో ఉన్న వాటితోటే, మనం వంటిల్లే వైద్యశాల అంటాం కదా, అంటే మన వంటింట్లో ఉన్న వాటితోటే మనము అన్నిటినీ చాలా వరకు తగ్గించుకోవచ్చని Vantintlo Vaidhyam అని పెట్టిందండి. అంటే మనకు వచ్చేసి లవంగాలు, ఏలకులు, దాల్చిన చెక్క, మిరియాలు, అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, ఇవన్నీ మన వంటింట్లో దొరికేటివి కదండి. పసుపు, ఇవన్నీ మనకి హెల్త్కు సంబంధించినవి. వాము, ఇప్పుడు జలుబు చేసింది అనుకోండి, వాము ఒకటి వచ్చేసి, ఇంకా మన వామును పసుపును కొంచెము ఇట్లా మిక్సీ చేసేసుకొని ముద్దలా చేసేసుకొని ఒక 5 డేస్ మింగినట్లయితే కూడా మనకు జలుబు దగ్గులు తగ్గిపోతాయి. వాతం లాంటివి ఏమన్నా తగ్గిపోతుంది. ఈ వాతం వల్ల కూడా మనకు కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు కూడా వస్తాయండి. ఇంకొకటి ఏంటంటే మోషన్ ఫ్రీగా ఉండాలండి. లేకపోతే కూడా మనకి జబ్బులు ఎక్కువ అటాక్ అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. ఇంకొకటి వచ్చేసి మనకు జీలకర్ర వచ్చేసి మనకు అరుగుదలకు చాలా మంచిదండి. ఇంకొకటి వచ్చేసి మనకి ధనియాల వల్ల కొత్తిమీర కానీ, ధనియాలు కానీ, పుదీనా కానీ హెల్త్కు చాలా మంచిదండి. మనకి దురదలు గినక ఏమన్నా వచ్చినాయి అనుకోండి, మీరు పుదీనాని కొత్తిమీరని కలిపి, లేకపోతే ఉట్టి పుదీనా పర్వాలేదు, పుదీనాని మంచిగా కడిగేసుకున్న తర్వాతకి దాన్ని వాటర్లో వేసేసి మంచిగా కడిగేసి వేడి నీళ్ళలో మసలు పెట్టేసుకొని తాగినట్లయితే చాలా వరకు దురదలు తగ్గిపోతాయండి. దాన్ని పిప్పర్మెంట్ ఆయిల్ అని కూడా అంటారు. ఆ రసాన్ని, మన పుదీనా రసాన్ని మనం పిండి అది మనకి ఎక్కడైతే దురదలు వస్తాయో అక్కడ రుద్దినట్లయితే కూడా చాలా వరకు తగ్గిపోతుందండి, స్కిన్ ఎలర్జీ వచ్చిన వాళ్ళకి. ఇంకా వెల్లుల్లి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తీసేస్తుంది. అల్లము మనకి చాలా మంచిది కదండి అల్లం వచ్చేసి. ఇంకా ప్రతి ఒక్కటి మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కటి మన హెల్త్కి సంబంధించిందే కాబట్టి బీపీకి, షుగర్లకు ప్రతిదీ మన Vantintlo Vaidyamu అనే ఛానల్ అందుకు పెట్టేసిందండి. Vantintlo Vaidhyam అంటేనే మన వంట ఇంట్లో ఉన్న వాటితోటే మనం వైద్యం చేసుకోవచ్చు. వైద్యం అంటే వెనకట ఏమంటారంటే అది మందుల షాపు అంటారండి. దాన్నే Vantintlo Vaidhyam అంటారు. అందుకే మనము ఇంట్లో ఉన్న వాటితోటే తగ్గించుకోవచ్చు అని ఒక కనీసము వందనికి ఒక 20-30% అయినా మన ఇంట్లో వాటితోటి తగ్గిపోతాయండి స్టార్టింగ్లో అయితే. ఇంకా ఎక్కువ అయితే మాత్రం తప్పకుండా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందే అండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందే, చూయించుకోవాల్సిందే, మెడిసిన్ తెచ్చుకోవాల్సిందే. మెడిసిన్ వాడుకుంటా కూడా మనం ఇంట్లో ఉన్న వాటితోటి కొన్ని కొన్ని తగ్గించుకోవాలండి. మొత్తం మెడిసిన్ మీద కాకుండా కొన్ని ఫ్రూట్స్ తీసుకోవాలి. మెడిసిన్ వేసుకున్నప్పుడు దాని తగ్గట్టు తిండి తినాలి. ఇంకొకటి వచ్చేసి మన మునగాకు చాలా మంచిదండి. మునగాకు వచ్చేసి 300 రోగాలను తగ్గిస్తుంది అంటారు కదండి. దాన్ని కూడా మంచిదండి. మునగాకు తాగాలి. అప్పుడప్పుడు ఇంకా కరివేపాకు, జ్యూస్ తాగాలి. కొత్తిమీర జ్యూసు, పుదీనా జ్యూసు, బీట్రూట్ వచ్చేసి కొంచెమే తీసుకోవాలండి. బీట్రూట్ మాత్రం ఎక్కువ తీసుకోవద్దు. క్యారెట్స్ ఇవన్నీ, కీరా దోసకాయ ఇవన్నీ మన హెల్త్కు మంచిదండి. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా నా ఇందిరా క్రియేషన్ అనే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయకుండా ఉండకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను వీడియో చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఈ Vantintlo Vaidhyam ఛానల్ని కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ప్రతి ఒక్క చెట్టును కూడా బయటికి వెళ్ళి చూపిస్తాను. ఇప్పుడు వర్షాలు రావడం వల్ల బయటికి వెళ్ళట్లేను. వర్షాలు తగ్గినాక మీకు ఏ ఏ చెట్టు ఏ విధంగా మనకు ఉపయోగపడుతుంది అనేది కూడా మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ప్రతి ఒక్క చెట్టుని నేను చూపించడానికే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే మన పిల్లల పిల్లలు కూడా ఆ చెట్ల గురించి, వాటి గురించి తెలుసుకొని ఉండాలనేదే నా యొక్క చిన్న కోరిక ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా subscribe చేసుకోండి. అక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను వీడియో చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends.